Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ వ్యవస్థల వలన స్వర్ణకారులకు కులవృత్తులు నడువక ఒకవైపు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కొందరు స్వర్ణకారులు. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మలబార్ సంస్థకు మహేశ్వరంలో నాలుగు ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. స్వర్ణకారులను రాష్ట్ర ప్రభుత్వం పెద్దమనస్సుతో ఆదుకోవాలని మహబూబ్ నగర్ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు గుండుమాల్ చంద్రశేఖర చారి ప్రెస్ మీట్ లో మాట్లాడారు. మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు గుండులాల్ చంద్రశేఖర్ చారి మస్తాడుతూ మహేశ్వరంలో మలబార్ గోల్డ్ వాళ్లకు భూమి కేటాయించిన విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో మా స్వర్ణకారులకు కూడా ఐదు ఎకరాల భూమి కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా రుణాలు తీసుకొని మేము కూడా స్వర్ణకార గోల్డ్ హబ్ ఏర్పాటు చేసుకొని జిల్లా వ్యాప్తంగా ఉన్న స్వర్ణకారులకు ఉపాధి కల్పిస్తాం అన్నారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గుండుమాల్ చంద్రశేఖర్ చారితో పాటు ప్రధాన కార్యదర్శి బ్రహ్మచారి, కోశాధికారి గోవిందులు నర్సింహచారి, ఇబ్రహీంబాద్ ప్రకాష్, జిల్లా సహాయ కార్యదర్శులు ప్రసాద్ చారి, కృష్ణమాచారి, మహేష్ చారి, నిఖిల్ చారి తదితరులు పాల్గొన్నారు.
జై జై స్వర్ణకార. తెలంగాణ సాధనలోని ముఖ్య పాత్ర వహించిన ప్రొఫెసర్ జయశంకర్, మలిదశ ఉద్యమంలోని ప్రాణం పోసిన శ్రీకాంతాచారి, అమరవీ అమరవీరులు పుట్టిన స్వర్ణకారుల కుటుంబాలు రోజు రోజుకు మనుగడను కోల్పోతున్నాయి. హైదరాబాదుకు సమీపంలోని మహేశ్వరం మండలంలోని మలబార్ గోల్డ్ సంస్థ వారు ఏడు వందల కోట్లు భారీ పెట్టుబడితో కర్మాగారం ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి కర్మాగారాల వల్ల మొదలే ఆకలి చావులు, అప్పుల బాధలతో ఆత్మహత్యలు చేసుకుంటున్న స్వర్ణకారులు ఇటువంటి కార్పొరేట్ వ్యవస్థ వలన తమ వృత్తిని కోల్పోయి ఇంకా ఆత్మహత్యలు పెరగడానికి కారణమవుతాయి. కావున తెలంగాణ ఉద్యమంలోని ముఖ్య పాత్ర వహించిన స్వర్ణకార కుటుంబాలకు గత ప్రభుత్వము, ఇప్పటి ప్రభుత్వము పట్టించుకున్న పాపాన పోలేదు. మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో మరియు మంత్రివర్యులతో విన్నపించడం ఏమనగా, మన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లోని స్వర్ణకార వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసిండ్రు, తమిళనాడులోని కూడా ఏర్పాటు చేసిండ్రు, కేరళ రాష్ట్రంలోని కూడా స్వర్ణకార వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేసిండ్రు. కావున మేము రాష్ట్ర ప్రభుత్వంతో విన్నపించడం ఏమనగా, స్వర్ణకారుల యొక్క వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి, స్వర్ణకారులకు బ్యాంకుల ద్వారా రుణాలు అందించాలి, అరవై సంవత్సరాలు నిండిన స్వ నిండిన స్వర్ణకారులకు పింఛను అందించాలి. ఈ రకంగా చేస్తే స్వర్ణకారులు అభివృద్ధి చెంది తమ వృత్తిని కోల్పోకుండా జీవనాన్ని కొనసాగిస్తారు. మేము మహబూబ్ నగర్ జిల్లా స్వర్ణకార సంఘం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.